రుణమాఫీపై ఎవరూ అపోహలు పెట్టుకోవద్దని, ఆరోపణ నమ్మవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లాలో డిజిటల్ కార్డు నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిందని, ఇప్పటికే లక్ష యాభై వేల లేదా రెండు లక్షలలోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని తెలిపారు. రెండు లక్షలకు పైన రుణాలున్న రైతులకు దసరాలోపు మాఫీ అవుతుందని వెల్లడించారు.
రేషన్ కార్డు ఉన్నోళ్ళకన్నాం, లేదా కుటుంబంగా ఒక గుర్తింపు కావాలన్నాం. రేషన్ కార్డు ఉన్నోళ్ళకి అయిపోయింది. గుర్తింపు కుటుంబానికి ఉన్నటువంటి వాళ్ళందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి మళ్ళీ తీసుకుంటా ఉన్నారు. రెండు లక్షల పై ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆగినాయి. ఇది మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులలో వాళ్ళందరూ కూడా నిన్న మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినారు. అందరికీ వీలైనంత దసరా లోపల ఆ రెండు లక్షల పైన వాళ్ళకు కూడా ఒక డేట్ ఇచ్చి వాళ్ళు మిగతా కట్టడమా లేకపోతే ఇది చేయడమా అనే దాని మీద ఒక స్పష్టత వస్తుంది. దయచేసి ఒక మాట రైతు రుణమాఫీకి సంబంధించి మీరందరూ ఒక మాట దయచేసి చూడాలి. మేము గతంలాగా ఒక లక్ష రూపాయలు నాలుగైదు సార్లు చేయలేదు. ఆర్థిక ఇబ్బంది ఉన్నా రైతులను ఆదుకోవాలి, రైతులకు అండగా ఉండాలనే దాని మీద రెండు లక్షల రూపాయలు, ముందు లక్ష రూపాయలు మాఫీ అయిన దాంట్లో ఎవరికి ఇబ్బంది లేదు, లక్ష యాభై అయిన దాంట్లో మాఫీలో ఇబ్బంది లేదు. రెండు లక్షల కాడికి వచ్చినప్పటికీ అమౌంట్ ఎక్కువ కావడం వల్ల రెండు లక్షల పైన వాళ్ళ కొరకు ఆగింది. లేదా రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకొని రిషెడ్యూల్ చేసుకోకపోతే వాళ్ళకి రావడం లేదు. అది మేము జీవోలో ఉన్నది, రహస్యంగా లేము, ఓపెన్ గానే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు అప్పై ఉండి వాళ్లకు సంబంధించిన విషయంలో రుణమాఫీ కాదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకుంటే కూడా రుణమాఫీ కాదు. రుణం తీసుకున్న వాళ్ళు కానే కాదు. కాబట్టి ఇక మిగతా అంతే కదా, వాళ్ళు కూడా వాళ్ళు రోడ్డు వచ్చి మాకు రుణమాఫీ కావాలంటారు కొంతమంది అట్టుగానే. జై అలా అసాయిదుల్లా అంటే అసాయిదుల్లా వాళ్ళు కూడా వచ్చి లోనే తీసుకోలే, వాళ్ళు కూడా వచ్చి లోన్ మాఫీ కావాలంటారు. ఎట్లంటే అంటే ఇదంతా అందుకే చెప్తున్నారు, లోన్ తీసుకున్న వాళ్ళకి లోన్ మాఫీ కాదు. రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకొని మా డిసెంబర్ పన్నెండు కంటే ముందు తీసుకున్న వాళ్ళకి కాదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకున్న వాళ్ళకి కాదు. మధ్యలో ఎవరికి కాకుండా ఈ ప్రభుత్వం ధైర్యంగా చెప్తా ఉంది. దయచేసి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రాపియండి. రోజు అట ఇట బరాబర్ వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత నాది. మళ్ళీ ఒకసారి మీకు ఎవరికైనా రాయించిన తర్వాత ఇవ్వకపోతే మీరు నా దగ్గర నేరుగా ఒక కాగితం నాకు రాసిండ్రి, లేదా జిల్లా కలెక్టర్ గారు రాసిండ్రి, వ్యవసాయాధికారి పిలుస్తారు. అక్కడనే ఈ ఏ ఎవరు ఎవరు ఏ ఏమా ఇక్కడ ఊర్లలో ఇక్కడ అటువంటి గ్రూప్ కుటుంబం ఎన్ని ఎంతమందిని ఐడెంటిఫై చేశారు కుటుంబానికి సంబంధించి?
ఈ విలేజ్లో ఫ్యామిలీ గ్రూపింగ్ ట్వంటీ ఫైవ్ ఉంటాయి సార్.
ఫ్యామిలీ గ్రూప్ ట్వంటీ five మందికి ట్వంటీ
ఒక్కరు మిగిలిపోయారు సార్ అంతే. ఒక్కరు మిగిలిపోయారు సార్ అంతే. మిగిలినవన్నీ కంప్లీట్ చేసేసారు.
మిగిలిన కంప్లీట్ చేశారు. ఇరవై ఐదు కుటుంబాల కుటుంబం ఫోటో తీసుకున్నారా?
సత్యం సార్.
కుటుంబం ఫోటో, గ్రూప్ ఫోటో తీసుకున్నారు కుటుంబం.